నువ్వే కావాలి నా ప్రేయసిగా పార్ట్ twelve. ఉదయం మెల్లిగా కళ్ళు తెరిచిన విరాజ్ కి అతి దగ్గరగా ఉన్న హనన్య ఫేస్ కనిపించి చిరాగ్గా లేచి కూర్చుంటాడు. ఛీ దీన్ని ఏడిపించడమేమో కానీ నన్ను నేను టార్చర్ చేసుకున్నట్టుంది అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. రింగ్ అవుతున్న ఫోన్ కి డిస్టర్బ్ అయిన ఆమె మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తుంది. రాత్రి జరిగింది గుర్తు రాగానే కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగి మావయ్య నా మాట నమ్మట్లేదు. ఎలా అయినా నేను ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేయాలి. ఆ మన్విత చెప్పిన మాటలు నమ్మి ఇలా బిహేవ్ చేస్తున్నాడు. నిజం తెలిసాక ఏం చేస్తాడో చూస్తాను. ఇప్పుడు నేను ఒక్కదాన్ని బయటికి వెళ్తాను అన్నా పంపడు. ఎవరి హెల్ప్ తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంది. వాష్ రూమ్ నుండి బయటకొచ్చిన విరాజ్ వెళ్ళి ఫ్రెష్ అయి కాఫీ తీసుకురా. అతని మాటలకి తేరుకుని భయంగా వాష్ రూమ్ కి వెళ్ళింది. ఇది నటించడం కాదు జీవిస్తోందనుకుని రెడీ అయ్యాడు. మోగుతున్న ఫోన్ లిఫ్ట్ చేయగానే అట్నుండి రామకృష్ణ గారు రాజూ ఎన్నిసార్లు ఫోన్ చేయాల్రా లిఫ్ట్ చేయవేంటి ఇంకా నిద్ర లేవలేదా? అది పెదనాన్నా. నైట్ పడుకునేసరికి కొంచెం లేట్ అయింది. అందుకే కొంచెం లేటుగా లేచాను. ఆ మాటకి విసుగ్గా బుజ్జమ్మేది? తను స్నానం చేస్తుంది. ఏదైనా ఇంపార్టెంటా? హా మీ రిసెప్షన్ సండే అరేంజ్ చేద్దాం అనుకుంటున్నాం. నీకు ఓకేనా? వస్తున్న చిరాకును ఆపుకుని అలాగే పెదనాన్నా మీ ఇష్టం. బుజ్జమ్మని కూడా ఒక మాట అడుగు. తనకి ఓకే పెదనాన్నా మీరు అరేంజ్ మెంట్స్ చేయండి. సరే మీరు షాపింగ్ కి వెళ్ళి బుజ్జమ్మకి మీకేం కావాలో తీసుకొని రండి. సరే పెదనాన్న. కట్ అయిన ఫోన్ చిరాగ్గా బెడ్ మీద విసిరేసి ఏదో ఆలోచిస్తున్నాడు. విరాజ్ కి కాఫీ ఇచ్చి సైలెంట్ గా ఉన్న ఆమెని సండే మన రిసెప్షన్. షాపింగ్ కి వెళ్ళాలి. వెళ్ళి త్వరగా రెడీ అవ్వు అని ఏ భావం లేకుండా అన్నాడు. మౌనంగా అతను చెప్పినట్టే రెడీ అయిన ఆమెను చూస్తూ వెళ్దామా అన్నాడు. సరే. షాపింగ్ మాల్ కి వెళ్ళిన విరాజ్ రిసెప్షన్ కి కావాల్సిన లెహంగా కొన్ని శారీస్ తన కంటికి నచ్చినవి థర్టీ మినిట్స్ లో సెలెక్ట్ చేసి బిల్ బిల్ పే చేసేస్తాడు. తనని ఎప్పుడు షాపింగ్ కి తీసుకెళ్లినా మినిమం ఐదు గంటలు టైం స్పెండ్ చేసే విరాజ్ తన ఇష్టంతో పనిలేకుండా థర్టీ మినిట్స్ లో మొత్తం కంప్లీట్ చేసిన ఆమె తీరు అతని తీరుకి విరక్తిగా నవ్వుకుంటుంది. మావయ్య డ్రైవింగ్ చేస్తున్న విరాజ్ కి ఆమె పిలుపు విని ఏంటి అంటాడు. నువ్వేం అనుకోకపోతే డ్రెస్ల గురించి అయితే ప్రతిసారి ఇలానే ఉంటుంది. నీకు ఇష్టమా కాదా అనేది నాకు అనవసరం. నేను చెప్పింది వేసుకోవాలి. అది కాదు మావయ్య. నిన్న ఆఫ్టర్నూన్ తర్వాత ఏం తినలేదు. ఏదైనా రెస్టారెంట్ దగ్గర ఆపుతావా తినేసి వెళ్దాం. ఆమె చెప్పిన దానికి మనస్సు చివుక్కుమన్నా దాని పీక నొక్కేసి సరే అంటాడు. దించిన తల ఎత్తకుండా ఆత్రంగా తింటున్న ఆమెను చూసి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అక్కడ ఉండలేక రెస్ట్ రూమ్ సైడ్ వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వస్తాడు విరాజ్. విరాజ్ వచ్చేసరికి తను తినడం అయిపోవడంతో హ్యాండ్ వాష్ కి వెళ్తుంది. ఇది నన్ను ఎమోషనల్ గా లాక్ చేయాలని చాలానే వేషాలేస్తుంది. చూద్దాం ఎన్ని రోజులు నటిస్తుందో అని భోజనం చేశాడు. తాతయ్య మీరెందుకు వాళ్ళని అక్కడ ఉండటానికి ఒప్పుకున్నారు? విరాజ్ ఇదివరకట్లాగా లేడు. హన్నుని ఇబ్బంది పెడతాడేమో అని దిగులుగా అంటాడు అభి.
హ నేను కావాలని వదిలేయలేదురా అభి. విరాజ్ ఫోన్ చేయగానే సూరయ్యని గమనించమని చెప్పాను. కానీ వాళ్ళక్కడ ఏం గొడవ పడలేదంట. ఇద్దరూ సంతోషంగా ఉన్నారని చెప్పాడు. పొద్దున్న రిసెప్షన్ షాపింగ్కి వెళ్ళమని ఫోన్ చేస్తే ఇంకా నిద్రలేవలేదన్నాడు. మనం ఉంటే నటిస్తున్నారనుకోవచ్చు. లేకపోయినా నటించాల్సిన అవసరం లేదు కదా అని ఆయన అయోమయంగా అన్నారు. విరాజ్ని అస్సలు నమ్మలేం తాతయ్య. వాడు మిమ్మల్ని చదివేశాడు. మీ ఐడియా ఈజీగా కనిపెట్టేసుంటాడు. మనం వేరే ప్లాన్ ఆలోచించాలని అన్నాడు. ఏంట్రా నువ్వు చెప్పేది? అవును తాతయ్య. మన్విత విషయం తెలిసినప్పటి నుండి నాకు ఏదో పెద్దదే జరిగిందనిపిస్తుంది. ఇంకొక విషయం చెప్పాలి తాతయ్య. విరాజ్ నా వెనకాల మనిషిని పెట్టాడు తెలుసా? ఏంటి? ఇదిగో చూడండి నా వెనకాల ఫాలో చేస్తున్న అతని ఫొటోస్. నేను బయటికి ఎక్కడికి వెళ్తే అక్కడ అతను ఉన్నాడు. విరాజ్కి అంత అవసరం ఏంట్రా? వేరే ఎవరైనా అయ్యుండొచ్చు కదా? ఆ నేను పెద్ద హీరోని మరి నన్ను ఫాలో చేయడానికి నాకు నాకు విరాజ్ తప్ప ఎవరూ కనిపించట్లేదు. నేను నిజం తెలుసుకుంటాను అని ఇలా చేస్తున్నాడు. ఒకే గుడిలో ఇద్దరికి పెళ్ళైతే మరి హన్ను అన్వి మన్విత పెళ్లి విషయం మనకెందుకు చెప్పలేదు? మాట వరుసకైనా చెప్పాలి కదా! అసలు ఈ విరాజ్ గాడిని పట్టుకొని నాలుగు పీకితే చెప్పేస్తాడు కదా అని అసహనంగా అన్నారాయన. అయితే వెళ్ళి పీకండి. ఆపరా నీ వెటకారాలు. ఏం చేద్దాం ఇప్పుడు? ముందు మన్విత ఎక్కడుందో తెలియాలి. అప్పుడే అన్నిటికీ సొల్యూషన్ దొరుకుతుంది అని ఆయన ఏదో చెప్పాడు. అది విని ఆయన అలా వద్దురా వేరే దారి ఆలోచించు. అబ్బా తాతయ్య ఏం ప్రాబ్లం ఉండదు నన్ను నమ్ము. అయిష్టంగానే సరే నీ ఇష్టం అన్నారు. ఇప్పుడు నిజం ఎలా తెలియకుండా ఉంటుందో నేను చూస్తాను అని కన్నింగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఎలాంటి పరిస్థితి తీసుకొచ్చావు దేవుడా, మా బుజ్జమ్మ ఎప్పుడు సంతోషంగా ఉండేలా చూడు స్వామి అని రామకృష్ణ గారు అనుకున్నారు. నిద్రపోతున్న మన్వితను చూసి మను మను లే అని తట్టాడు. వచ్చేసామా జై గారు అంటూ కళ్ళు తెరిచి ఆమె ఎదురుగా ఉన్న చూడగానే కళ్ళు బాతు గుడ్లయిపోయాయి. ఏం చూసిందంటారు? షాక్తో ఉన్న మన్వితను చూసి జైకి నవ్వొస్తుంది. ఇది ఫ్రీజ్ అయిన ఫ్రీజ్ అయిపోయినట్టుందని ఊపేశాడు. తేరుకున్న మన్విత ఎదురుగా ఉన్న వ్యూ చూసి జై గారు మనం ఊటీ వచ్చామా అని సంతోషంగా అరుస్తుంది. అబ్బా చెవులు పోతాయే బాబు అని చెవులు రుద్దుకుంటూ అన్నారు. Thank you జై గారు, మీ సర్ప్రైజ్ చాలా బాగుందని కారు దిగి చుట్టూ ఉన్న పరిసరాలను చూస్తుంది. సన్సెట్ టైంలో చుట్టూ ఉన్న వ్యూ చాలా బాగుండటంతో చిన్న పిల్లలా ఎక్సైట్ అవుతూ ఉన్న ఆమెని కార్ బానెట్ మీద కూర్చొని నవ్వుతూ చూస్తుంటాడు జై. జై గారు అక్కడేం చేస్తున్నారు? ఇటు చూడండి వ్యూ ఎంత బాగుందో అని జైని లాక్కుపోతుంది. నవ్వుతూ ఆమెతో కలిసి నడుస్తూ ఆమె చెప్పేది వింటున్న జై సడన్ గా బ్యాక్ హగ్ చేసుకొని నీ ఏడుపు మొహం కన్నా నువ్వు ఇలా నవ్వుతూ ఉంటే చాలా బాగున్నావే, ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉండొచ్చు కదరా. అతని మాటలకి నవ్వుతూ వెనక్కి తిరిగిన మన్విత ఇప్పటి వరకు మా నాన్న తర్వాత నన్ను సంతోషంగా చూసుకుంది హన్నునే. మీకు కోపం వచ్చినా ఇదే నిజం. దాని తర్వాత మీరు నన్ను సంతోషంగా ఉంచటం కాదు, మీరే నా సంతోషం అయ్యారు. Thank you జై గారు. నేను ఒక్క సంతోషం అంటే నువ్వు ఇన్ని సంతోషాన్ని వాడావు. జై గారు పొండి నేనేదో సంతోషంలో ఉంటే ఆపవే నీ సంతోషం గోల, పద రూమ్కి వెళ్దాం, మిగతావి రేపు కంటిన్యూ చెయ్యి అని కార్ దగ్గరికి లాక్కుపోయాడు. హా సరే అంటూ నవ్వుతూ అతని వెంట వెళ్తుంది మన్విత.
ఇంట్లోకి వస్తున్న విరాజ్ వాళ్ళకి హరి కృష్ణ గారు కనిపించి నాన్న మీరెప్పుడు లండన్ నుండి వచ్చారని ఆశ్చర్యంగా అడిగాడు. హా నువ్వు చేసిన అందమైన పని తెలిసి రాక తప్పలేదు పుత్రరత్నం అంటూ విరాజ్ని ఒక్కటి పీకారు. హరి అని కోపంగా అంటున్న రామకృష్ణ గారి మాటలకి క్షమించండి అన్నయ్య. ఇందులో అయినా మీ మాట ఎదురు సమాధానం ఎదురు సమాధానం చెప్పను నేను ఇప్పుడు మాత్రం మీ మాటను కూడా లెక్క చేయను అని ఆయన ముందు తలదించుకుని అన్నారు. చెంపకు చేయి పెట్టుకుని చూసిన విరాజ్ని ఇదేమైనా బొమ్మల పెళ్ళి అనుకున్నావా నీకు నచ్చినప్పుడు తాళి కట్టడానికి అని గద్దించారు. అది నాన్న నేను ఛీ ఆపు. ఈ ఇంట ఆడపిల్ల తప్పు చేసిందంటే నమ్మేంత వెర్రి వెంగళప్పలు ఇక్కడెవరూ లేరు. నిజం చెప్తావా నన్నే తెలుసుకోమంటావా? నిజం ఇదే నాన్న మీరు దాన్ని అంగీకరించక తప్పదు. ఏదిరా నిజం? డ్రింకింగ్ హ్యాబిట్ లేని నువ్వు తాగాను అంటే నమ్మాలి. మనింటి ఆడపిల్ల మందు తాగింది అంటే నమ్మాలి. అంతేనా? ఈ సోదంతా నాకు అనవసరం. విషయం ఇప్పుడే చెప్తే నీకే మంచిది. నేను తెలుసుకున్న రోజు నీకు ఈ ఇంట్లో స్థానం ఉండదు. మీరెలా చెప్తే నమ్ముతారో చెప్పండి అలానే చెప్తానని విసుగ్గా అన్నాడు. రెండో చెంప కూడా పగులుతుంది విరాజ్కి. విరాజ్ కూడా ఏదో అనేలోపు సరళ గారు ఏంటండి మీరు మీరు కూడా వాడికి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది? మన బిడ్డని మనం నమ్మకపోతే ఎలా అని నచ్చ నచ్చజెప్పడానికి చూశారు. సరళ మధ్యలో నువ్వొచ్చి నిన్ను బాధ పెట్టేలాగా చేసుకోకు. వెళ్ళు అవతలకని కసిరారు. హరి చాలా ఎక్కువ మాట్లాడేశావు. నువ్వు నీ రూమ్కి వెళ్ళు. లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు. రామకృష్ణ గారి మాటలను తీసేయలేక కోపంగా విరాజ్ వంక చూసి లోపలికి వెళ్ళిపోయారు. రాజు బాధపడకు. హరి మీ పెళ్ళిని ఈజీగా తీసుకోలేకపోతున్నాడు. అలసిపోయినట్టున్నారు. బుజ్జమ్మ నువ్వు రెస్ట్ తీసుకోండి. ఏం మాట్లాడకుండా ఇద్దరు వెళ్ళిపోయాక జరిగేది మూవీ చూస్తున్నట్టు చూసిన అభికి హరి గారి నుండి తనకు కావాల్సిన సపోర్ట్ వస్తుందని కన్నింగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. శిరీష్ గారు చిరాగ్గా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఏమండి? చెప్పు జానకి. బాధపడకండి. రాజు ఏ తప్పు చేయడు. వాడు మీ పెంపకం. ఆ మాటకు ఓ నిట్టూర్పు విడిచి అంతా ఆ దేవుడు చూస్తూనే ఉన్నాడు. ఏది జరగాలో అది జరుగుతుంది అని బయటకు నడుస్తారు. తన గదిలోకి వెళ్ళిన విరాజ్కి పిచ్చ కోపం వస్తుంది. బెడ్ మీద కూర్చొని కోపంగా కాలిని నేలకేసి ట్యాప్ చేస్తూ ఛా అసలు నాన్న నా మీద చేయి చేసుకోవడం ఏంటి? తప్పు చేసింది అది. కొట్టింది నన్ను. ఇది చేసిన పని వల్ల అందరి ముందు దోషిగా నిలబడ్డాను అని డోర్ వైపు చూశాడు. హరి గారు విరాజ్ని కొట్టగానే ఫ్రీజ్ అయిన ఆమె ఏదో లోకంలో ఉన్నట్టు రూమ్లోకి వస్తుంది. ఆమె రావడం ఆలస్యం డోర్ లాక్ చేసి పట్టుమని చెంప పగలగొడతాడు. కన్నీళ్లతో అతన్ని చూస్తున్న ఆమె ఎందుకు కొట్టావు మావయ్య? నేనేం చేశాను ఇప్పుడు? ఏం చేశావా? కింద మా నాన్న కొట్టాడే అది నీకు తగలాలి కానీ మధ్యలో నీకు తాళి కట్టినందుకు నేను బలయ్యాను. అందుకే నీది నీకే ఇచ్చేస్తున్నా. పెళ్లి చేసుకుంది నువ్వు. ఇప్పుడు ఇలా అందరికీ సమాధానం చెప్పలేక వాళ్ళు ఏమన్నా ఏం చేసినా నాదే తప్పైనట్టు నన్నంటావేంటి? ఏ పెళ్లి చేసుకున్నా అని ఫీల్ అవుతున్నావా? లేకపోతే ఆ జైతో పెళ్లికి ముందే పడుకునే ఛాన్స్ మిస్ అయిందని ఫీల్ అవుతున్నావా? అని పళ్ళు బిగిస్తూ అన్నాడు. ఒంట్లో ఉన్న బలాన్ని చేతుల్లోకి తెచ్చుకుని దవడ పగలగొడుతుంది. చంపేసేలా చూస్తున్న అతనికి అంతకంటే ఎక్కువ కోపంలో నిప్పులు కక్కే కళ్ళతో ఉన్న ఆమెను చూసి, ఇది నా మీద చేయి చేసుకుని నన్నే కోపంగా చూస్తుంది, నేను ఇవాళ వదిలేది లేదనుకుంటూ ముందరకు అడుగు వేశాడు. అతని ఆలోచన అర్థమైనట్టు ఏం చేస్తావు, మహా అయితే నన్ను బలవంతంగా అనుభవిస్తావు అంతేగా, ఇప్పుడు నువ్వు చేసేది కాపురం అవ్వదు, వ్యభిచారం అవుతుంది. పడుతున్నాను కదా అని నా తప్పు లేకపోయినా బ్లేమ్ చేస్తే ఊరుకోను అని కోపంగా ఆ గదిలో నుండి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళాక తెరుచుకున్న విరాజ్ నా మీదే చేయి చేసుకుని ఎదురు సమాధానం చెప్తుందా, ఎక్కడికి పుట్టింది మళ్ళీ ఇక్కడికే రావాలి, అప్పుడు దాన్ని నా నుండి ఆ దేవుడు కూడా కాపాడలేడు అని కోపంగా పిడికిలి బిగించాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వరస్ట్గా స్టోరీ ఉంటే చదవకండి, వినకండి, మానేయండి, వచ్చే నష్టమేం లేదు. కామెంట్లతో ఇరిటేట్ చేయకండి. మీరు కామెంట్లతో ఇరిటేట్ చేసే కొద్దీ నేను ఇంకా ఇంకా ల్యాగ్ చేస్తూనే ఉంటాను, ఇంకా సాగదీస్తాను. నా స్టోరీ ఇంతే, ఇలానే ఉంటుంది. నచ్చినోళ్ళే చదవండి, నచ్చనోళ్ళు హ్యాపీగా స్కిప్ చేసేయండి. ఓకే, ఫ్లాష్ బ్యాక్ ఎండ్ చేయమని అసలు మీకు మీరుగా ఓన్ ఓన్గా చెప్పేసేస్తున్నారు స్టోరీ గురించి. అసలు మీ ఓన్గా ఇది చేయండి అది చేయండి అని నాకు ఆర్డర్లు పాస్ చేయకపోతే మీ ఓన్గా మీరు స్టోరీ రాసుకోవచ్చు కదా. ఇప్పుడు కొంతమందికి క్యూరియాసిటీ ఉంటుంది. ఓకే, వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరగబోతుంది అనే క్యూరియాసిటీతో క్యూట్గా కామెంట్స్ పెడతారు. అక్క కొంచెం తొందరగా నెక్స్ట్ ఏంటి అని చాలా రిక్వెస్టింగ్గా, పొలైట్గా, క్యూట్గా, స్వీట్గా పెడతారు. కొంతమంది అయితే నేను నాకే ఆర్డర్స్ వేస్తారు, ఇది మార్చు అది మార్చు, ఫ్లాష్ బ్యాక్ క్లోజ్ చేసేయండి. అసలు ఇంకా నేను రైటర్గా దేనికి ఇంత కష్టపడి స్టోరీస్ రాస్తాను ఎందుకు మేము? మీరు రాయండి, నేను ఎవరికైనా ఒకటే సవాల్ విసురుతాను, మీరు రాయండి, ఇలాగే రాయండి, అన్ని ఎలిమెంట్స్ యూజ్ చేసి రాయండి. ఓకే, మాలాంటి రైటర్సే వీళ్ళు కూడా, అందుకని వీళ్ళు ఇలా మా మాకు సజెషన్స్ ఇస్తారు అని ఒప్పుకుంటారు. అంతేగాని మీకు స్టోరీ రాయడం రాదు, దానిలో నేరేట్ చేయడం రాదు, అసలు ఒక స్టోరీ టైపింగ్ రాదు. మేము ఇన్ని కష్టాలు పడి ఎడిటింగ్ చేసుకొని వాయిస్ చెప్పుకొని ఇంత కష్టపడుతుంటే మాకు ఇంతవరకు గుర్తింపు కూడా ఏం రాలేదు, వ్యూస్ రావు. అయినా ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో క్లిక్ అవుతుంది, మంచి వ్యూస్ వస్తాయి, మంచి సెల్ఫ్ అర్నింగ్స్ ఉంటాయి మనకి. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా ఏదో ఒక రకంగా వన్ రూపీ అన్నా వస్తుంది అన్న హోప్తో మేము ఉన్నాం. తెలుసా మీకు, నేను డిసెంబర్ థర్డ్ వచ్చే డిసెంబర్ థర్డ్కి వన్ ఇయర్ నేను ఒక ఛానల్ స్టార్ట్ చేసి, నా ఫస్ట్ ఛానల్. ఓకే, ఈ T square stories by Triveni start చేసి డిసెంబర్ థర్డ్ ఆర్ ఫోర్త్కి వన్ ఇయర్. ఈ రోజు వరకు నేను వన్ రూపీ కూడా యూట్యూబ్ నుంచి పేమెంట్ తీసుకోలేదు. నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది, తీసుకోలేదు ఇప్పటి వరకు. ఓకే, ఒక్క పేమెంట్ కూడా నేను తీసుకోలేదు.
మా ఇంట్లో వాళ్ళకి ఎలా ఉండిద్ది? వన్ ఇయర్ నుంచి కష్టపడుతున్నా. ఓకే, మధ్యలో నేను నాదే తప్పు, నేనే వీడియోస్ ఇవ్వలేదు, మిస్టేక్ నాదే, ఒప్పుకుంటాను. ఇస్తున్నాను, వీడియోస్ ఇస్తున్నా కానీ వ్యూస్ వస్తున్నాయా ఇప్పుడు? వన్ మంత్ కాదు, అక్టోబర్ నుంచి నేను రెగ్యులర్గా ఇస్తున్నాను. మధ్యలో నాకు బీపీ షుగర్ అటాక్ అవ్వడం వల్ల ఒక ఫోర్ త్రీ ఫోర్ డేస్ ఆపేసాను. మళ్ళీ రెగ్యులర్ చేశాను. పర్ డే నాకు ఎలా ఉంటుందో తెలుసా? ఇద్దరు పిల్లలు అసలు ఎంత క్రాకీగా బిహేవ్ చేస్తారో తెలుసా ఆ పిల్లలు. మేమున్న సిచ్యువేషన్స్ అవన్నీ నాకు తెలుసు. నేను మీకు చెప్పుకొని మీ సింపతి గెయిన్ చేయాల్సిన అవసరం నాకు లేదు. ఓకే, నేను మీ దగ్గర ఏమైనా ముష్టి ఎత్తుకోవట్లేదు. నా ఓన్గా నేను ఒక స్టోరీ రాస్తున్నాను. నా క్రియేటివిటీ ఉపయోగించి రాస్తున్నాను. నా ఇది నా కష్టం, నా బుర్ర ఉపయోగించి రాస్తాను. నేను ఇంత కష్టపడుతుంటే నేనేమో ఏదో ఏదో పిచ్చి పిచ్చి కంటెంట్ తెచ్చి ఏం పెట్టేయట్లేదు. ఓకే, అంత కష్టంగా ఉంటే వదిలేసేయండి. ప్రతి కామెంట్స్ చేయండి తొక్కలో స్టోరీ, అదే తొక్కలో స్టోరీ మీరు రాయండి, అదే తొక్కలో స్టోరీ ఎందుకు వింటారు? దరిద్ర దరిద్రంగా ఉంది, వాల్యూస్ లేవు. వాల్యూసా? మీరు సినిమా వాళ్ళకి చెప్పండి, సినిమాలో అంత వల్గారిటీ చూపిస్తున్నారు కదా, నేను జస్ట్ వినిపిస్తున్నాను మీకు. సినిమా వాళ్ళు మీకు వల్గారిటీ కళ్ళకు చూపిస్తున్నారు. ఒక్కళ్ళైనా మీరు ఎదిరించి మాట్లాడగలరా? మీ మాట ఎవరన్నా వింటారా చెప్పండి? ఇన్ని వేల కోట్ల మందిలో మీ మాట ఎవరన్నా కన్సిడర్ చేస్తారా? నేను కూడా కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు, బట్ ఆన్సర్ ఇస్తున్నాను. మీరు మాట్లాడే ముందు మీ వల్ల అయితే మనం మేమైతే ఇలా చేయగలం, నీ- నీకు చేత కాలేదు అని చెప్పి చూపించండి. అంతేగాని ఊరికే ఏదో హ్యాపీగా మనం ఒక కమెంట్ పడేస్తే సరిపోయింది కదా అని చెప్పేసేసి కమెంట్ చేయకండి. స్టోరీ ఎన్ని ఎన్ని ఎపిసోడ్స్ అయింది? అట్లీస్ట్ ఒక థర్టీ ఎపిసోడ్స్. మీకు థర్టీ ఎపిసోడ్స్ అయితే ఒక ట్విస్ట్ ఏదో ఒకటి క్లారిటీ ఉంది. టెన్ ఎపిసోడ్స్లో ఏం తెలిసిందమ్మా మీకు? టెన్ ఎపిసోడ్స్ ఆ స్టోరీని జడ్జి చేసేస్తున్నారు ఈజీగా. విరాజ్ ఇలా చేశాడు, హనన్య చేసిందని. అసలు హనన్య చేసిందని చెప్పి విరాజ్ అన్నాడు కానీ నేను చెప్పానా హనన్య చేసిందని? చెప్పలేదు కదా. విరాజ్ విన్నాడని చెప్పాను. కానీ ఏంటమ్మా మీరు కాస్త ఆలోచించండి. నేనేమి లేడీస్ని తక్కువ చేసి చూసేంత చీప్ మెంటాలిటీ నాకు కాదు. ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.